శివుడిని పూజించడానికి ఉత్తమమైన సమయం ఏది? శివారాధన ఎలా చేయాలి? భారతీయ సనాతన ధర్మంలో వేదాలు సనాతన ధర్మానికి మూలాలు. వేద మంత్రాలన్నీ కూడా శివారాధన సూచిస్తున్నాయి. శివారాధన చేయడానికి ఈ సమయం అనేటువంటి నియమం లేదు. శివారాధన భక్తి శ్రద్ధలతో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, అర్ధరాత్రి ఎలాంటి సమయంలోనైనా ప్రతినిత్యం ఆచరించుకోవడం మంచిది. యథార్థమునకు ప్రతిరోజు శివారాధన చేయడం ఉత్తమం. అందులోనూ ప్రదోషకాలం అనగా సాయంత్ర సమయం, అలాగే ఉదయం శివారాధన చేయడం చాలా విశేషం. ఇలా కుదరదని వారికి ప్రతి వారంలో కనీసం సోమవారం శివారాధన చేయడం ఉత్తమమని, అది కూడా కుదరని పక్షంలో ప్రతి మాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజు, మాస శివరాత్రి రోజున శివారాధన చేయడం ఉత్తమం. ఇది కూడా కుదరని వారికి సంవత్సరంలో వచ్చేటువంటి శ్రావణ మాసం, కార్తీక మాసాలలో శివారాధన చేయడం అత్యంత శుభఫలం. ఇది కూడా కుదరని వారికి సంవత్సరంలో వచ్చేటువంటి మాఘ మాస కృష్ణపక్ష చతుర్దశి రోజున, మహాశివరాత్రి రోజున శివారాధన చేయడం ఉత్తమం. ఏ కారణం చేతైనా మహాశివరాత్రి రోజు శివారాధన చేయలేనటువంటి వారికి మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంలో శివుడిని ఆరాధించడం అత్యంత ఉత్తమం. నిత్యం శివారాధన చేసుకోలేకపోతున్నామని బాధపడే వారికి మహాశివరాత్రి రోజు కాని మార్గశిర ఆరుద్ర నక్షత్రంలో చేసే శివపూజకు గాని ప్రత్యేకమైన పుణ్యఫలం ఉంటుందని చిలకమర్తి వెల్లడించారు. ఈ ప్రత్యేక దినాలలో శివుడిని అభిషేకించడం, దర్శించడం, పూజించడం వల్ల సంవత్సరం మొత్తం శివారాధన చేసిన ఫలితం లభిస్తుంది. శివుడికి ఇష్టమైన నక్షత్రం ఆరుద్ర. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంలో చేసే శివారాధన అత్యంత పవిత్రమైనదని, విశేషమైనదని. శివారాధన చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతో అభిషేకాలు చేసుకోవడం ఉత్తమం. శివాభిషేకాన్ని లేదా రుద్రాభిషేకాన్ని శివాలయాలలో, పుణ్యక్షేత్రాలలో, గోశాలలో లేదా స్వగృహమునందు ఆచరించడం ఉత్తమం. పరమేశ్వరుడిని పంచామృతాలలో రుద్రనమక చమకాలతో, బిల్వ పత్రాలతో ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.